ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికైతే జూన్ నెల రెండవ తారీఖు అనగా సోమవారం ఈరోజు వీరికి <clears throat> ఒక అత్యధికంగా ఒక స్త్రీ వల్ల అయితే మధ్యాహ్నం నుంచి వీరికి మార్పులైతే వచ్చే అవకాశాలు ఉన్నవి. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల ఎటువంటి మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నవి, ఆ స్త్రీ వల్ల వీరికి ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉన్నాయి, అలాగే ఆ స్త్రీ మనకి అనుకూలంగా మారుతుందా లేదా అనే విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారైతే వీరు దేన్ని కూడా తప్పించుకోలేరు. ఎంతటి ప్రయత్నాన్నైనా కూడా కొన్ని సమర్థవంతంగా నిలబెట్టుకుంటారు. కాబట్టి వీరికే ఈ స్త్రీ వల్ల కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్క్రిప్ట్ చేయొద్దండి. స్క్రిప్ట్ చేస్తే మీరే చాలా నష్టపోతారు. కావున ఈ వీడియోని అయితే కొద్దిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఇక మనం చూసుకుంటే సింహరాశి వారు మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే వీరి యొక్క గోచార ఫలితాల్లోకి నిలబడతారు. ముఖ్యంగా ఈ పాదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందకైతే వస్తారు. అయినప్పటికీ సింహరాశి వారి యొక్క జాతక రేఖలో ఊహించని మార్పులు, ఊహించని ప్రయత్నాలు ప్రతి నిత్యం కూడా వీరికి జరుగుతూనే ఉంటాయి. ప్రతి క్షణము వీరికి పాజిటివ్గానే ఉంటుంది. మరలా తిరిగి మరో క్షణం కల్లా నెగిటివ్ అయిపోతూ ఉంటుంది. వీరు చేసేటువంటి కొన్ని మంచి చెడులే వీరికి తెలియని ఇబ్బందుల్ని, సమస్యల్ని, నష్టాలనైతే తెచ్చిపెడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా సింహరాశి వారి యొక్క మనస్తత్వం మనం చూసుకున్నట్లయితే వారు సహజంగానే చాలా గర్వంగా ఉండే స్వభావం కలవారు. రాజసిక ధోరణి, నాయకత్వ లక్షణాలు, గాంభీర్యంగా వ్యవహరించే తీరు వీరిలో చాలా ప్రత్యధికంగా, చాలా ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుగు నిలబడతాయి. వీరిలో ఏ విషయమునైనా ముందు వరుసలో ఉండాలి, గుర్తింపు పొందాలనే అందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉంటారు. దయతో కూడిన హృదయము, స్నేహపూర్విత స్వభావం ఉండగా ఎవరైనా వీరిని రక్షించుకోవడంలో చాలా ముందుంటారు. వీరికి అహంకారము, అధిక ఆత్మవిశ్వాసము కొన్నిసార్లు వీరిలో లోపాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే వీరిలో ఎంత పాజిటివ్ లక్షణాలు ఉన్నప్పటికీ అదేవిధంగా నెగిటివ్ కలిగిన అటువంటి ఇబ్బందులు ఎక్కువగా కలుగుతున్నాయి. ముఖ్యంగా ఈ జూన్ నెల రెండవ తారీఖున సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వీరికి ప్రత్యేకంగా ఈ మంగళ కేతు గ్రహాలు సంయోగం వలన వీరికి ఈ రానున్న రోజులలో కూడా వీరికి మంచి సంయోగం అనేది ఏర్పడుతుంది. దీని వలన వీరు ఒక స్త్రీ వల్ల అయితే ఈరోజు మధ్యాహ్నం కాడి నుంచి కొన్ని ప్రత్యేకమైన మార్పులైతే పొందే అవకాశాలు ఉన్నవి. అసలు జూన్ నెలలో సింహరాశి వారికి ఒక స్త్రీ ద్వారా ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉన్నాయంటే, ఇది వీరి యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన దాంట్లో అంటే కొత్త పరిచయం, అంటే ఎదుటివారు వీరిని ఎవరైతే వీరిని కావాలి దక్కించుకోవాలని అనుకుంటున్నారో, ఎవరి వల్ల అయితే వీరికి మంచి స్థిరత్వం దక్కుతుంది అని అనుకుంటారో అలాంటి స్త్రీల ద్వారా ఒక నూతనమైన కొత్త పరిచయం అనేది ఏర్పడబోతుంది. అలాగే ఆల్రెడీ ఉన్నటువంటి స్త్రీలలో వీరికి కొద్దిగా వారి యొక్క వ్యక్తిగత సంబంధాలలో కొద్దిగా కీలక మార్పులైతే దక్కబోతున్నాయి. అందువలన వీరికి ఈ స్త్రీ వలన వీరికైతే మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం. అలాగే వీరికి వృత్తిపరంగా సహచరుల ద్వారా కొత్త అవకాశాలు లేదా సవాళ్లు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఉద్యోగం కానీ వ్యాపార రంగాల్లో కానీ చేసేవారికి కూడా కొత్త సవాళ్ళు అయితే ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే ఏంటంటే వీరికి వ్యక్తిగత జీవితంలో పరిచయం అయ్యేటువంటి స్త్రీ వల్ల వీరికైతే ఊహించని మార్పులు, ఊహించని ప్రయత్నాలు అయితే వీరికి కొంచెం గట్టిగా జరిగే అవకాశాలు ఉన్నందువలన ఈ రోజు వీరికి చాలా బాగుంటుంది. అలాగే దూకుడుగా వీరైతే తీసుకునే నిర్ణయాలపై వీరికైతే సమస్యలైతే తెచ్చిపెట్టవచ్చు. అందువలన వీరైతే తీవ్రమైన నిర్ణయాలు ఏదైనా కానీ పరిచయస్తులు ఎవరన్నా అవుతున్నా లేదా పరిచయం అవ్వాలనుకుని ఎవరన్నా ఉన్నా కానీ వారి విషయంలో కొద్దిగా లేనిపోని సమస్యలు కూడా దారి తీసుకురావచ్చు. సో ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వైవాహిక జీవితంలో కూడా జీవిత భాగస్వామితో సంబంధాలు ఉద్రిక్తతలో కూడా ఉండే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నందువలన ఈ రోజు కూడా వీరికి చాలా మంచిగా నిలబడే అవకాశము. అలాగే ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యంపై చాలా శ్రద్ధ అయితే వహించాలి ఈరోజు వీరు. వీరికి కుటుంబ సభ్యులతో సానుకూలంగా వ్యవహరించడం, వివాదాలు నివారించేందుకు ఈరోజు చాలా మంచిగా ఉంటుందని మనం చూసుకోవాలి. ముఖ్యంగా ఈ స్త్రీ వల్ల అయితే వీరికైతే మాత్రము కొంచెము రావాల్సిన డబ్బు రూపంలో రావటం ద్వారా లేదా ఏదైనా కొత్త పరిచయాలు ఏర్పడిన స్త్రీ వల్ల వీరికి ఒక నూతనమైన ప్రక్రియల్లో, నూతనమైన పనులలో వీరికి విజయం సాధించడం వల్ల లాంటివి ఈ యొక్క సింహరాశి వారికి అయితే ఈరోజు జూన్ నెల రెండవ తారీఖున సోమవారం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు వీరికి చాలా సానుకూలంగా ఉండాలన్నా, వీరు సానుకూలమైన ప్రయత్నాల్లో నిలబడాలన్నా, అలాగే వీరైతే జాతక రేఖలు అయితే కొద్దిగా అనుకూలంగా ఉండాలన్నా కానీ వీరి జాతక పరంగా సోమవారం అయితే అలాగే వీరికి పరిహారం అనేది కూడా ఒకటి చేసుకుంటే వీరైతే మంచిది. ఆ పరిహారం గురించి నేను మీకు వివరిస్తాను. ఈరోజు ముఖ్యంగా సోమవారము ప్రధానంగా చంద్రుడికి శాంతి లేదా ఆరోగ్య మానసిక ప్రశాంతత కోసము శివుడి యొక్క అర్పితం సంబంధించిన దాంట్లో శివారాధన చేయడం మీకు మంచిది. ఈరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు జపించండి. మీకైతే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. శుభం. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. శుభం, మంచిది.